గ్రామ అభివృద్ధి 5 సంవత్సరాల్లో ఎంత ముందు పోతుందో మీరే చూస్తారు దగ్గరుండి. కాబట్టి మీ అందరికీ వేడుకుంటున్నాను, ఈ ఒక్కసారి అవకాశం ఇవ్వాలని.
ఓకే, ఫైనల్లీ నేను చెప్పదలుచుకున్నది ఏమనంటే, ఇప్పుడు కోటేష్ చెప్పినటువంటి విషయాలన్నింటిలో రెండైతే నాకు బాగా నచ్చాయి. ఏంటంటే, ఒకటి, యువతని ముందుకు తీసుకెళ్ళండి. ఇవాళ మొగ్గ దశలో ఉన్నటువంటి మమ్మల్ని తుంచేస్తే భవిష్యత్తులో మేము ఒక వృక్షంగా, ఒక మహావృక్షంగా ఎదగడానికి అవకాశమే లేదు అని చెప్పేసి. కాబట్టి యువతనే మీరు ఇంకా కొంచెం సపోర్ట్ చేయగలిగితే అది చాలా అంటే చాలా మంచి విషయము. అండ్ రెండోది ఏంటంటే, వాస్తవంగా అధికారం లేనప్పుడే, ఏ అధికారం లేదు, నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నేను సాధ్యమైనంత వరకు ఈ గ్రామానికి చాలా చేశాను. రీసెంట్ గా రోడ్లు వేయించాను, దాని తర్వాత ఇళ్లు తెప్పించాను, ఇంకేదో చేశానని చెప్పేసి అంటున్నాడు. అధికారం లేకుండానే ఇంత చేస్తున్నటువంటి కోటేష్ కి వాస్తవంగా మీరు అధికారం ఇవ్వగలిగితే, ఒక సర్పంచ్ గా నిలబెట్టగలిగితే ఇంతకంటే డబుల్ కాదు, ఇంతకంటే చాలా బాగా చేయగలడని చెప్పేసి నాకు అనిపిస్తుంది. అండ్ మీ గ్రామానికి సంబంధించిన వాళ్ళు మీకేమనిపిస్తుందో, యావత్ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి చాలా మంది యువకులు ముందుకు వస్తున్నారు.